అందరికీ కూడా ఈ మూడవ రోజు ఏకాంతంగా యేసయ్యతో గడుపుతుండగా శుభములు తెలియజేస్తున్నాను. ప్రతి దినము మా ఆత్మీయులు, ప్రియులు, బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే ఏకాంతంగా యేసయ్యతో ప్రార్థనలు గడుపుతూ ఉండగా ఎన్నో నూతన విషయాలు ప్రభు బయలుపరుస్తున్నారు. జనవరి 18 జరిగేటువంటి 14వ చర్చి వార్షికోత్సవ నిమిత్తము ప్రార్థనలు గడుపుతూ ఉండగా దేవాది దేవుడు ఎన్నో నూతన విషయాలు, ఎన్నో గొప్ప గొప్ప సంగతులను బయలుపరుస్తున్నాడు. 18 మర్చిపోవద్దు. సాయంకాలం 6 గంటలకు జరిగేటువంటి ఈ వార్షికోత్సవానికి మిమ్మలను, మీ కుటుంబీకులను అందరినీ ఆహ్వానిస్తున్నాం. తెలియపరచండి అందరికీ కూడా. మన బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో, స్నేహితులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కలిసి రండి. సంతోషంగా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ బలంగా కదలబోతున్నాడు. మీరు ఎన్నడూ చూడలేని గొప్ప కార్యాలు చూడబోతున్నారు. మునుపటి సంవత్సరంలో జరగనివి, కోల్పోయినవి, పోగొట్టుకున్నవి, నష్టపోయినవి ఏవైతే ఉన్నాయో అంతకి రెట్టింపు ప్రభు మీకు ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈ పరిశుద్ధ పర్వతమైన సీయోను నుంచి ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ జీవితంలో ఎన్నడూ చూడని గొప్ప కార్యాలు ప్రభు మీ జడలో జరిగించునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతుల మీద ఆసీనుడా, స్తోత్రార్హుడా, పూజ్యుడా యేసయ్యా, నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వోన్నతుడా మీకు స్తోత్రములు, సర్వశక్తిమంతుడా మీకు స్తోత్రములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రములు, పరమ తండ్రి మీకు స్తోత్రములు, అద్వితీయుడా మీకు స్తోత్రములు, అతికాంక్షణీయుడా మీకు స్తోత్రములు, ఉన్నత దుర్గమా మీకు స్తోత్రములు, ఉన్నత శైలమా మీకు స్తోత్రములు. మా ప్రార్థన ఆలకించు దేవా స్తోత్రములు, గొప్ప కాపరైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆదియు అంతమై ఉన్న ప్రభువా మీకు స్తోత్రములు, అల్ఫయు ఒమేగయు ఉన్న మా ప్రభువా మీకు స్తోత్రములు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న నా దేవా మీకు స్తోత్రములు. కృపాసత్య సంపూర్ణుడా మీకు స్తోత్రములు. ఆత్మదేవా మీకు స్తోత్రములు, పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రం, గొర్రెల గొప్ప కాపరి మీకు స్తోత్రములు, మంచి కాపరి మీకు స్తోత్రములు, ధైర్యం ఇచ్చు దేవా మీకు స్తోత్రములు, నిరంతరము స్తోత్రాలు కూడా మీకు స్తోత్రములు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వేవేల దూతలతో ఆరాధించబడుతున్న ఆరాధికుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నిశ్చయముగా ఆశీర్వదించు దేవా మీకు స్తోత్రం. జీవాధిపతి అయిన దేవా మీకు స్తోత్రం. దీర్ఘశాంతుడా మీకు స్తోత్రములు, ధవలవర్ణుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. రత్నవర్ణుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. 10,000 మందిలో అతి స్తోత్రములు, స్తోత్రములు. కృపాసత్య సంపూర్ణుడగు దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆశ్చర్యకార్యాలు చేయు దేవా స్తోత్రములు, స్తోత్రములు. బలవంతుడైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. నిరంతరము స్తోత్రాలు కూడా మీకు స్తోత్రములు, స్తోత్రములు. మృత్యువును సజీవుగా లేపిన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. ఇజ్రాయేలు కాపరైన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. అగ్ని స్తంభమై ఉన్న దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. మేఘ స్తంభమై ఉండి నీ ప్రజలకు దారి అయ్యా తన నిద్రనిచ్చిన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు. నీ ప్రజల పక్షములు యుద్ధములు చేసిన దేవా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యెహోవా రాఫా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యెహోవా షమ్మా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యెహోవా నిస్సి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఎబినేజరే మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. తుఫాను గద్దించిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మృత్యువును సజీవంగా లేపిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. యెషూరును దేవ మీకు స్తోత్రములు, స్తోత్రము. దయగలిగిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. కనికరము కలిగిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు. కృపా సత్య సంపూర్ణుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సాతాన్ని జయించిన శక్తినిచ్చు దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. శత్రు బలవంతుని మీద అధికారం ఇచ్చిన తండ్రి మీకు స్తోత్రములు, స్తోత్రములు. సియోనులో ప్రకాశిస్తున్న దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు. ఈ స్థలమందు చేయుచున్న ప్రార్థన మీద మీ కనుదృష్టి నిలిపిన తండ్రి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. అక్కర్లు తీర్చు దేవ మీకు స్తోత్రములు, స్తోత్రం. అంగలార్పు నాట్యంగా మార్చు దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు. కన్నీటిని తుడుచు దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. హృదయ వాంఛను తీర్చు దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. ఉపద్రవాల నుంచి విడిపించు దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీ ప్రజల పక్షమున యుద్ధములు చేసిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. గిద్యోను బలపరిచి విజయం ఇచ్చిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. దావీదును బలపరిచి విజయం ఇచ్చిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు. మోషేతో ముఖాముఖిగా మాట్లాడిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. దానియేలుకు దైవ జ్ఞానం ఇచ్చిన ప్రభువా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఎన్నడు విడవని ఎడబాయని దేవ మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. కోరికలు సిద్ధింపజేసే ఆలోచన యావత్తును సఫలపరచు దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అత్యధిక కృప కలిగిన దేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. మా ఆశ్రయ దుర్గమై ఉన్న మా ప్రభువా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. ఈ దినము చేయుచున్న ప్రార్థనలన్నిటికీ జవాబిస్తున్న మా ప్రభువా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆత్మదేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్ర. పరిశుద్ధాత్మదేవ మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్ర. రాజులకు రాజా మీకు స్తోత్రములు, స్తోత్ర. ప్రభువులకు ప్రభువా మీకు స్తోత్రములు, స్తోత్ర. శ్రీమంతుడా మీకే స్తోత్రములు, స్తోత్రములు. సర్వశక్తిమంతుడా మీకే స్తోత్రములు, స్తోత్రములు. సర్వోన్నతుడా మీకే స్తోత్రములు, స్తోత్ర. మహనీయుడా మీకే స్తోత్రములు, స్తోత్రం. మహోన్నతుడా మీకే స్తోత్రములు, స్తోత్రం. మర్మములు బయలుపరచువాడా మీకే స్తోత్రములు, స్తోత్రములు. ప్రత్యక్షత గుడారములో దిగి వచ్చిన మా మేఘమై దిగి వచ్చిన దేవ మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని వేవేల దూతలతో ఆరాధించబడుతున్న తండ్రి నీకు వందనాలు, కృతజ్ఞతలు ప్రభువా. మరొక మూడవ రోజు ఇక తండ్రి ఏకాంతంగా నీ బంగారు పాదం దగ్గర గడుపుతుండే నీ ఆత్మతో నింపి ప్రార్థన శక్తి దయచేయండి అయ్యా.
ప్రార్థన బలం తెచ్చండి, ప్రార్థించాలని ప్రేరేపణ తెచ్చండి, ప్రార్థన నడిపింపు తెచ్చండి. ప్రార్థనలో ఎక్కడ బలహీనులు కాకుండా నీ అభిషేకంతో నింపండి, ప్రార్థన అభిషేకంతో నింపండి, ప్రార్థనా బలంతో నింపండి. మిస్పాలో సమూయేలు తండ్రి ఇజ్రాయేల్ సమకూర్చి ప్రార్థింప చేయించినట్టు ప్రభా, అనేక మందిని మీ యొద్దకు సమకూర్చి ప్రార్థించే కృప దయచేయండి. ఎబెనెజరై మాకు తోడైండండి ప్రభా. సమూయేలు వలె బలమైన ప్రార్థన జీవితం చిన్నతనంలో స్వరం విన్న సమూయేలుకి తోడైనట్టు నాకు తోడైంది, బలపరచండి. పరిశుద్ధ పర్వతమైన సీయోనులో చేయుచున్న ప్రతి దిన ప్రార్థనకి మీరు జవాబు తెచ్చండి. ప్రతిరోజు చేసే విజ్ఞాపనకి జవాబు తెచ్చండి. ప్రతిరోజు కార్చి కన్నీరు అంత్యు నాట్యంగా మార్చండి. హృదయ వేదన తొలగించండి. గుండె బరువు విడిపించండి. చేయుచున్న పరిచర్య మీద పోరాడి దురాత్మ ప్రభావం లేక, దేవాత్మ లేక, చీకటి ప్రభావం లేక, శత్రు కోట నిరంతరము ప్రార్థన బలంగా జరిగే కృప దయచేయండి ప్రభా. బలమైన ఆరాధనలు జరగాలి. జనవరి 18 జరిగే చర్చి వార్షికోత్సవానికి మీరు తండ్రిగా రండి నాయన, కాపరిగా రండి నాయన, అధ్యక్షుడిగా రండి నాయన. మీ దూతల సమూహం అంతా ఇక్కడ కమ్ముకొని, పరలోకమంతా కూడా ఈ స్థలం ముందు కమ్ముకొని గాక. ప్రజలు ప్రతి ఒక్కరు కన్నీరు విడిచి ప్రార్థన చేయుచుండగా వారి బ్రతుకులు మారును, జీవితాలు మారును, స్థితిగతులు మారును గాక. ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యాలు నూతన సంవత్సరంలో జరుగును గాక. అద్భుత కార్యాలు జరుగును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును, స్వస్థతలు జరుగును గాక. పరలోక మహిమంతా కూడా ఈ పరిశుద్ధ పర్వతం అంతా కమ్ముకొని ఉన్న జనవరి 18 అంతా కూడా ప్రభా ఈ స్థలం అంతా కమ్ముకొని చేయించిన ప్రార్థన జవాబు తెచ్చండి. జరగవలసిన పనులు వేగవంతంగా జరిగే కృప తెచ్చండి. సౌండ్ సిస్టమ్ మీద ఏ దుష్టుడు పని చేయకుండా మంచిగా పని చేయడం కృప తెచ్చండి. అయ్యా తన మ్యూజిక్ సిస్టమ్ మీద వాయిద్యాలు వాయించే బిడ్డలకి తోడైనండి. పాటలు పాడే బిడ్డలు ఆత్మీయస్వరాలు తెచ్చండి. పరిచర్య చేసే ఎవరి బిడ్డలకి మీరు తోడైన ఆలోచన ఎక్కడ దొంగిలించబడకుండా, సమస్యలు వెళ్ళిపోకుండా, ప్రభుత్వాన్ని ఎక్కడ అలసట చెందకుండా ప్రభా దాహంతో పరిచర్య చేసే కృప తెచ్చండి. ఈ స్థలం మందు చేస్తున్న పనులన్నింటిలో మీరు తోడు పరిచర్య చేసే బిడ్డలతో, సహకరించే బిడ్డలు తోడైనండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభా ప్రోత్సాహకాలుగా ఉండే కృప తెచ్చండి. జనవరి 18 ఎటువంటి డిస్టర్బెన్స్, కలిమి, శోధన, ఆటంకం లేకుండా మంచి వాతావరణం మధ్య అయ్యా మీ నామం మహిమపరచబడే విధంగా యానివర్సరీ జరుగును గాక. అయ్యా తండ్రి యొక్క ఈ న్యూ ఇయర్ ఫెస్టివల్లో నూతన కార్యాలు, నూతన విషయాలు, నూతన అయ్యా వాగ్దానాలు విడుదల తెచ్చండి. బలమైన కార్యాలు ఇక్కడ జరిగించండి, ఆత్మకార్యం జరిగించండి. దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్న పోరాటాల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, కుటుంబ సమస్యల నుంచి విడిపించండి. ఎన్నో ఆగిపోయినాయి ప్రభా, అన్ని జరుగుతాయి. విడిపోయిన కుటుంబాలు ఐక్యపరచబడటకు, దూరమైన వారు దగ్గర అవుటకు కృప చూపించండి, దయ చూపించండి, మేలు దయచండి, సహాయం దయచండి. జరుగుతున్నటువంటి ఈ చర్చి వార్షికోత్సవంలో ఏ గలిబిలి పనిచేయకుండా, ఏ దుష్టుడి క్రియలు పనిచేయకుండా, నీ ప్రజలు వస్తున్నప్పుడు అపవాది ఆలోచనలు ఎక్కడ పనిచేయకుండా దురాత్మ తరిమికొట్టండి. ఏ మార్గంలో కూడా అపవాది లేకుండా వాడి క్రియలు లయపరచండి ప్రభా. జరగబోయేటువంటి ఈ చర్చి వార్షికోత్సవానికి మీరు తండ్రిగా నిలబడండి అయ్యా. జరుగుతున్నటువంటి ప్రార్థనలు మీరు సిలువ దగ్గర ఈ స్థలం అంతా కూడా ఈ దర్శనం, సిలువ దర్శనం జరుగుతున్న, మీరు పాటలు పాడుతున్న గ్రౌండ్లో, చర్చిలో ఈ స్థలం అంతా నీ మహిమతో నింపండి. అడుగు అడుగున మీ పరిశుద్ధ రక్తం ప్రవాహం వలె ప్రోక్షించండి అయ్యా, ప్రవాహం వలె ప్రోక్షించండి ప్రభా. దేవదూతల సైన్య సమూహం కదులుతున్నాయి కాక. జరగబోయే ప్రార్థనలన్నీ ప్రభా మీ నామానికి మహిమకరంగా జరుగును గాక, ఘనముగా జరుగును గాక, అద్భుతంగా జరుగును గాక. ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా చర్చి వార్షికోత్సవం జరగాలి ప్రభా. నలుదిక్కల ప్రజలు వచ్చి అయా ఈ చర్చి వార్షికోత్సవంలో పాల్గొని అయా దీవించబడి వెళ్ళాలి, ఆశీర్వదించబడాలి, మేలులు పొందుకొని ఈ సంవత్సరం అంతా కూడా వారు హ్యాపీగా ఉండేలాగా ప్రభా నూతన వాగ్దానాలు విడుదల తెచ్చండి. ప్రవచనాలు తండ్రి విడుదలవుతున్న బలమైన కార్యాలు జీవితంలో జరిగించండి. కోల్పోయినవి, పోగొట్టుకున్నవి, నష్టపోయినవి అయ్యా జరగనివి ఏమైతున్నాయి రెట్టింపుతో దయచండి. 7 రెట్లు కార్యాలు జరిగించండి. అద్భుతమైన కార్యాలు సీయోను కోటలో జరుగుతున్న ఈ ప్రార్థనల ద్వారా ప్రతి ఒక్కరు దీవించబడాలి ప్రభా. ఈ మినిస్ట్రీ మీద విరోధంగా రూపింపబడిన ఆయుధాలు అణిచివేయాలి, విరోధంగా లేచే శత్రువు పరిచివేయబడాలి, వాడి ఆలోచనలు తారుమారైపోవాలి, వాడి క్రియలన్నీ లయమైపోవాలి, వాడి ప్రాకారాలు ఎక్కడ లేస్తే అక్కడ అరగదొక్కవాడు, వాడి మార్గాలు మూతవాడు, వాడి తవడెంకులు విరగొట్టబడాలి, గుడ్లు పగలు కొట్టబడి, బలం బలహీనం అవ్వాలి ప్రభా. మమ్మల్ని గలిబిలి చేసి కుటుంబాన్ని వీధుల పాలు చేయాలి, సంఘంని వీధుల పాలు చేసి డిస్టర్బ్ చేయాలని చూసి ప్రతి ఇవిల్ స్పిరిట్స్ లయమైపోవాలి ప్రభా. దురాత్మ ప్రభావాలు అయిపోతాయి, గలిబిలి అయిపోయి దురాత్మలని లయమైపోవాలి, దుష్టుడు దవడెంకులు విరగొట్టబడాలి. జరగబోయే చర్చి వార్షికోత్సవం మీద పోరాడే ప్రతి దురాత్మ ప్రభావాలు అయిపరచబడాలి, వాడి మార్గాలన్నీ మూతపడాలి, సిలువ జెండా ఎగరాలి ప్రభా. ఈ స్థలమందు మీరు మహిమపరచబడాలి, మీరు ఘనపరచబడాలి, మీరు హెచ్చింపబడాలి. ప్రతి నోరు మీ నామాన్ని ఘనపరచాలి. ప్రతి నోరు యేసయ్య నామంతో ఉచ్చరిస్తూ తండ్రి నేను ప్రభా స్వరాలెత్తి నిన్ను ఆరాధించాలి. ప్రతి మోకాలు మీ ముందు వంగాలి ప్రభా. జరగబోయేటువంటి ప్రభా ఈ చర్చి వార్షికోత్సవానికి ప్రభా అన్ని విధాలా తనకి కావలసిన వనరులన్నీ దయచేయండి ప్రభా. ఎక్కడెక్కడి నుంచి అయితే ప్రియ బిడ్డలు నడిపించబడుతున్నారో వారందరికీ క్షేమకరంగా వచ్చి సంతోషంగా వెళ్ళేట కృప దయచేయండి. మా ప్రియ బిడ్డలు ప్రతి ఒక్కరిని సీయోను కోట ఆనుకున్న ప్రాంతాలను రక్షించండి, పొలాలన్నీ దీవించండి, రైతుల కుటుంబాలు అయా చేతి వృత్తి చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా బలపరచండి, ప్రార్థనలు ఎదిగే కృప తెచ్చండి. ప్రతి గృహము ప్రార్థన గృహముగా తండ్రి ఉండుటకు కృప తెచ్చండి. ప్రతి నోరు మిమ్మల్ని కనపరచండి, ప్రతి మోకాలు మీ ముందు ఉంచండి, వంగుటకు కృప దయచేయండి ప్రభా. సమస్యలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వాటి నుంచి ప్రతి ఒక్కరిని విడిపించండి, వాటి నుంచి ప్రతి ఒక్కరిని విడిపించండి. ఈ ఆర్థిక పోరాటాల నుంచి అయా తీసుకున్న లోన్స్ పోరాటాల నుంచి అయా తీసుకున్న లోన్స్ కట్టలేక ఇంటి విషయంలో కానీ ఇంకా మరి దేని విషయంలో కానీ వెహికల్ విషయంలో కానీ కట్టుకోండి. మీరు అన్ని విధాల తోడైనండి ప్రభా. అప్పుల భారం నుంచి బిడ్డలు విడిపించండి, అప్పుల సమస్యల నుంచి బిడ్డలు విడిపించండి. ఈ అప్పుల సమస్య నుంచి ప్రతి ఒక్కరిని మీరు విడిపించండి ప్రభా. అలాగే ప్రభా అనారోగ్య మైగ్రేన్ హెడేక్, అనారోగ్య migraine headache, thyroid liver infection, urine infection, blood infection, heart problems, అయా మోకాళ్ళ నొప్పులు, నడవలేని స్థితిలో హెడేక్ ప్రభా తండ్రి, వైరల్ ఫీవర్స్తో తన జలుబుతో నీ గాయపడిన హస్తంతో తాకి స్వస్థత దయచండి. ప్రతి విషయంలో క్రీస్తు నామములో విడుదల కలుగును గాక. యేసు క్రీస్తు నామములో ఎంత భయంకరమైన రోగంతో ఉన్నా ఇప్పుడే ప్రభా స్వస్థత పొందుకుని ఆరోగ్యవంతులుగా ఉందురు గాక. మరణ పడకల మీద ఉన్న వారు లేవనెత్తబడుదురు గాక. ఐసీయూ ఎమర్జెన్సీ ఉన్న వారు బాధాకరమైన వాళ్ళు ప్రభా కృప దయ బాధపడుతున్నారు, పక్షి కట్టుకునే కృప దయ, ఏదో ఒక చిన్న ఉద్యోగం దయచేయండి ప్రభా. చదువుకున్న బిడ్డలకు మంచి ఉద్యోగం, ఎగ్జామ్స్ సిద్ధపడుతున్న బిడ్డలకు తోడేనండి, చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం, వారందరికీ మీరు అయ్యా ఈ సంవత్సరంలో 2026లో మంచి గవర్నమెంట్ జాబ్స్ వచ్చును కాక. మినిస్ట్రీలో కూడా అనేక మందికి గవర్నమెంట్ జాబ్స్ దయచేయండి ప్రభా. బిడ్డ చదువుకునే బిడ్డలు జ్ఞానం దయచేయండి, పాడైపోతే కృప చూపించండి ప్రభా. చీకటి బంధకాల నుంచి విడిపించండి. త్రాగుడికి, వ్యభిచారానికి, జోదానికి, డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతున్న, గంజాకి ఎడిక్ట్ అవుతున్న ప్రతి యవనస్తులు విడిపించండి. ఫోనోగ్రఫీ పాపానికి ఎడిక్ట్ అవుతున్న విడిపించండి. చీకటి బ్రతుకు నుంచి విడిపించండి. ఆ చెడు వ్యసనాల నుంచి విడిపించండి. ఆ పాప బ్రతుకు నుంచి విడిపించండి. అయ్యా కృప మీ సహాయం చేత నింపి బల అయ్యా ప్రయాణాలు చేసే బిడ్డలకు తోడండి. వ్యాపారాలు చేసుకునే బిడ్డలు, కోటనందు, లక్ష్మీపురం, మొలకపూడిలో ఉన్నటువంటి మా ప్రియ బిడ్డలు కుటుంబీకులు, అలాగే తండ్రి రోతులపూడిలో ఉన్నటువంటి అయ్యా తండ్రి బిడ్డలు కుటుంబీకులు, కత్తిపూడిలో ఉన్నటువంటి బిడ్డలు, అలాగే శంఖవరం, శృంగవరం, మెరవిచారం, పాలధార పరిసర ప్రాంతాలు, ఆయా పట్టణాలు, ఇతర రాష్ట్రాలు, ఆయా ఇతర దేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలు ఎక్కడెక్కడ నుంచి అయితే ప్రభా సీయోను కోట కోసం, సీయోను కోట తండ్రి ప్రేమించేవారు, పరిచర్య ప్రేమించేవారు, ఈ స్థలం నుంచి చేసిన ప్రార్థనలు ఎంతమంది సీయోను కోటకి రిక్వెస్ట్ పంపిస్తారు, వాట్సాప్ ద్వారా రిక్వెస్ట్ పంపిస్తారు, ఎంతమంది అయితే ప్రార్థన అవసరాలు రాసి ఉన్నారు వారందరి కోసం ప్రార్థన చేయించున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో మేలులు జరుగునక, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలు జరుగునక, ప్రతి ఒక్కరు అవసరతలు తీర్చబడినాక, ఎంతమంది బిడ్డలు ప్రభా గర్భఫలం లేక బాధపడుతున్నారు, వారి గర్భాలు తెరవబడును గాక. యేసు క్రీస్తు నామములో వారి గర్భములు తెరవబడును, వారి మీద ఉన్న శాపమంతా కొట్టివేయబడును గాక. హేమలతని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, జెన్నీని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, సచివేణిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, శ్రీను భార్యని, పెద్దరాజు భార్యని, ఇంకా బిడ్డలు, ఈ చుట్టుపక్కల ప్రాంత బిడ్డలు, మాకు తెలిసిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారి గర్భములు దయచేయండి ప్రభా. కానీ అమ్మానే పిలిపి వినిపించండి ప్రభా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని సంఘాన్ని బలపరచండి, యవనస్తులు బలపరచండి, మినిస్ట్రీని నడిపిస్తున్న బిడ్డలు, నూతనంగా సేవలకు వచ్చిన యవనస్తులందరినీ నడిపించండి ప్రభా. నూతనంగా ఈ సంఘాలు తన సేవ చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేస్తూ గొప్ప పరిచర్య చేయాలి. నశించిపోతున్న ఆత్మల పట్ల భారంతో సేవ చేసేవారుగా లేవాలి ప్రభా. ఏలియా ఎలీషా వలె మండాలి, అపోస్తుల వలె మండాలి, బలమైన సేవ చేయాలి. మధురే ప్రాంతంలో ఆనంద పరిచర్ని విస్తరింపజేయండి. నాలుగు దిక్కుల ప్రజలు వచ్చి అయ్యా నీ కుమారుడు చేసిన పరిచర్యలో జాయిన్ అవటం వచ్చిన కృప దయచేయండి. నూతన మందిరాన్ని స్థలాన్ని దయచేయండి. కట్టబట్టు కావాల్సిన ఆర్థిక వనరులు దయచేయండి. తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకుని మల్లేశ్వరి చదువులో మీరు ఆనంద మినిస్ట్రీని బలపరిచి కృప చూపించండి. బహుబలంగా వాడుకునే సాలేమును బహుబలంగా వాడుకోండి అయ్యా ప్రభా. ఇదిగోనైనా శంఖవారంలో ఉన్న ప్రవీణ్ తమ్ముడిని బహుబలంగా వాడుకోండి.
సొలొమోను బహుబలంగా వాడుకోండి ప్రభా. ఇక తండ్రి ప్రభా తండ్రి తలపాటి నానుభావుని బహుబలంగా వాడుకోండి. శశిని కూడా పరిచర్యలో వాడుకోండి ప్రభా. యవనస్తుని వాడుకోండి. మినిస్ట్రీలో సింగింగ్ చేసేటువంటి బిడ్డల్ని ప్రభా, సుందర్పాలని, అలాగే తండ్రి ప్రభా గిరిని, చిన్నోడిని, అలాగే ప్రభా ఇదిగో రక్షణ కుమార్ని వాడుకోండి అయ్యా. నీ ఆత్మ చేత వాడుకోండి. ఆడపిల్లలు వాడుకోండి ప్రభా. అందరూ పరిశుద్ధత కలిగి నీ పరిచర్యలో వాడబడదురు గాక. దూరం తండ్రి హైదరాబాద్ పట్టణంలో సేవ చేసిన ఆనందాన్ని పరిచయం చేయించండి. ప్రభు కుమార పరిచయం, తాడేపల్లి గుడిలో అయ్యా రాజేష్ అన్న పరిచయం చేయించండి. యాంటోనీ పరిచయాన్ని, అభిషేక్ పరిచయాన్ని, అభి పరిచయాన్ని, దానియేలు పరిచయాన్ని ప్రభా, సురేష్ పరిచయాన్ని, అలాగే వినోద్ కూడా తప్పిపోయినాడు మరలా పట్టకుండా ప్రభా. ఎంతో మంది యవనస్తులు సేవ చేయాలని సేవా ప్రభా ముందుకు వచ్చాను. వారిని బలపరచండి, బలపరచండి, బలంగా వాడుకోండి. ఇబ్బందులు లేకుండా, ఆర్థిక సమస్య లేకుండా అయ్యా యవన కాలం ఎక్కడ తొట్టిల్లిపోకుండా ప్రార్థనాత్మతో, ప్రార్థన బలంతో, ప్రార్థన అభిషేకంతో అయ్యా పరిచర్య చేయటం కృప తెచ్చండి. అపోస్తుల పరిచర్య చేయటం కృప తెచ్చండి. వాడుకోండి ప్రభా. సువార్తకి వెళ్ళే వారికి మీ కాపుదలు ఇవ్వండి. పరిచర్య సువార్త పత్రికలు ఇచ్చే వారికి మీ కాపుదలు ఇవ్వండి ప్రభా. ఎక్కడెక్కడైతే మీటింగ్ జరుగుతాయో, సెమినరీ జరుగుతుందో ఆ మీటింగ్ సెమినార్స్ మీ నామాన్ని మహిమకరంగా జరిగించుకోండి. ప్రతి చోట మీ సువార్త బలంగా అందించుకోండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవద్దు ప్రభా. ఏ ఒక్కరు కూడా ప్రభా తన్ని నరకానికి వెళ్ళిపోవద్దు నాయన. ప్రతి ఒక్కరు రక్షించబడాలి. సువార్త ఎలా ప్రకటించండి? సువార్తకి వెళ్ళే వారికి విరోధంగా లేచే మతోన్మాద శక్తులు నిర్మూలించండి. వారిలో ఉన్నటువంటి ప్రభా తండ్రి ఆ మతోన్మాదపు తండ్రి ఆ యొక్క తత్వాన్ని తొలగించండి ప్రభా. తరిమికొట్టు నాయన. వారిలో ఉన్న యూనిటీ చెదరగొట్టు ప్రభా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం సేవ చేస్తున్న సేవకులకి మీరు తోడైంది, వారి సంఘాలకి, వారి గృహాలకి తోడైంది ప్రభా. అయా కేసులో ఇరుక్కున్నటువంటి విడిపించండి నాయన. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అనంతపురంలో ఉన్నటువంటి అయా క్రైస్తవ బిడ్డలు చేసుకోండి. వారి మీద తండ్రి విరోధంగా లేచినటువంటి ఆ మతోన్మాద శక్తులకి బుద్ధి చెప్పండి ప్రభా. వారికి తండ్రి ప్రభా బుద్ధి చెప్పండి నాయన. వారి పక్షాన నిలబడినటువంటి అయ్యా తండ్రి ఇదిగో నా ప్రభా, ఎంతమంది ఆ బిడ్డల పక్షాన క్రైస్తవ ప్రభా అయ్యా గాయపరచబడిన వారి పక్షాన నిలబడినటువంటి వారు ఉన్నారు. వారికి మంచి ఆలోచన, వారి జ్ఞానము, అధికారమును బట్టి వారు మాట్లాడుతుండగా మీరు వారికి తోడైందండి ప్రభా. నీ ప్రజల పక్షాన యుద్ధములు చేయు దేవుడు ప్రభా, మేలు చేయు దేవుడు అయ్యా. మా ప్రాంతాల్లో కూడా సువార్త బలంగా ప్రకటించబడాలి. నా ఏ ఒక్క ఆత్మ నశించిపోవద్దు ప్రభా. ప్రతి ఒక్కరు రక్షించబడాలి. మా ప్రాంతాలు రక్షించుకోండి. ఈ సీయోను కోటలో చేర్చున్న ప్రార్థనలకు జవాబు తెచ్చండి. జనవరి 18 అంతా కూడా ఈ నామానికి మహిమకరంగా ప్రేయర్ జరిగించండి. నాలుగు దిక్కల ప్రజలు నడిపించండి. ఎవరెవరు ఏ ఒక్క ఉద్దేశంతో, ఆశతో, కోరికలతో వస్తారో వారి ఆశ నెరవేర్చండి, కోరిక నెరవేర్చండి, వారి మొక్కుబళ్ళు తీర్చండి ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతం జరగదు. ఈ నూతన సంవత్సరంలో మిరాకిల్స్ జరుగును కాక. మా ప్రియ బిడ్డలు ఎంతో మంది రావాలని సిద్ధపడుతున్నారు అయ్యా. వచ్చిన వారందరినీ దీవించండి. వచ్చిన బిడ్డలందరి మీద వేస్తాను చెప్పండి. సహకరించే వారిని లేపండి ప్రభా. జరుగుతున్నటువంటి ఈ చర్చి వార్షికోత్సవానికి ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ శోధన ఆటంకం లేక అన్ని సమృద్ధిగా దయచండి. నీ దాసులపై నీ కృప దయచండి. నీ దాసుకి ఇచ్చిన తల్లి తండ్రికి మంచి ఆరోగ్యం దయచండి. ఈ మినిస్ట్రీని నడిపించటకు మొట్టమొదటిగా మూల స్తంభాలుగా నిలబెట్టుకున్నందుకు తండ్రి మీకు వందనాలు. నాకు ఇచ్చిన అన్నలు వదిలి బిడ్డలు పనిచండి. గలిబిలి రేపే దురాత్మ ప్రభావం ఇచ్చండి. నాకు ఇచ్చిన బిడ్డల్లో ప్రభావ గుణ విన్ను హని జోషి ప్రైజి బాపని ఇచ్చాను. మీకు రెక్కల జొన్న భద్రపరచండి. గుణబాబులో ఎటువంటి డిస్టర్బెన్స్ స్పిరిట్ పని చేయకుండా కుమారు నీ కోసం దాహం కలిగేది అయ్యా నమ్మకస్తులు ఎదిగే కృప దయచేయండి ప్రభా.
హనీ పాప నీ కృప దయచేయండి. మంచిగా చదువుకొని ఆయనకి ఇష్టమైన పాత్రగా వాడుకొని తండ్రి జోసు వినుబాపై నీ కృప తెచ్చండి, జోసుబాపై నీ కృప తెచ్చండి. బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వండి. రైజీకి బాబుకి మంచి భవిష్యత్తు, చిన్నప్పటి నుంచి మీ స్వరం ఇంటి ఎదిగే కృప తెచ్చండి. మీ కృపారెక్కలు చోట కాపుదలిచి కాపాడండి. నీ దోసరాన్ని నన్ను ప్రైజీ నీ దోసరాన్ని బలపరచండి. ఈ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళినటువంటిది అయా తండ్రి డేవిడ్ని జ్ఞాపకం చేసుకోండి. నేను వెళ్ళిన దెబోరాని జ్ఞాపకం చేసుకున్నాను. వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. అంకుల్ని అక్కడిని జ్ఞాపకం చేసుకోండి. నీ దోసరాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆత్మ బలముతో నింపండి, ప్రార్థన బలముతో నింపండి, ప్రార్థన అభిషేకంతో నింపండి. నీ పరిచర్యను నమ్మకంగా వాడుకుని ఎక్కడ సొమ్మసిల్లిపోకుండా బలహీనులు కాకుండా అయ్యా నీ చేతిలో గండ్ర గొడ్డల వల్ల వాడుకుని యుద్ధ వాసన చూసి రంకెలేసి గుర్రం వల్ల పరిగెత్తాలి పరిచర్యలో ప్రభా. అడుగడుగున అపవాద రాజ్యాలు కొల్లగొట్టి మీ రాజ్యం కట్టి సులుజండి. మీటింగ్స్ బలంగా జరగాలి, సువార్త కూడికలు బలంగా జరగాలి. నీ వాక్కుతో అనేక మంది పట్టబడి పేతురు ప్రసంగానికి వేల మంది బాప్తిసం పొందినట్టు రక్షించబడాలి ప్రభా. యెహెజ్కేలు మీద నీ ఆత్మ కొనిపోయినట్టు వచ్చి కొనిపోయినట్టు కొనిపోవాలి. పెల్లగించిన విరగొట్టడు, కట్టుటకు పడద్దురేటుకు రాజుల మీద రాజ్యాల మీద అధికారం ఇచ్చిన యిర్మీయా వలె వాడుకోండి ప్రభా. మోషే వలె మోషేతో మాట్లాడినట్టు ముఖాముఖిగా మాట్లాడయ్యా. మీ స్వరం వినే ఆత్మీయ చెవులకు దయచేయండి. మిమ్మల్ని చూసే ఆత్మీయ మనోనేత్రాలకు దయచేయండి ప్రభా. ప్రార్థన శక్తితో, ప్రార్థనాత్మతో ప్రార్థన ఈ దాసులను బలపరచండి ప్రభా. గృహంలో చొరబడిన ప్రతి దెయ్యాల్లో అయిపోతారు. 2026లో గలిబిలి రేపాలని చూసిన చీకటి శక్తులు దురాత్మ ప్రభావాలు అయిపోరు. సిగ్గు అవమానం కలుగుతున్నారు. వాడి దవడెముకలు విరగొట్టబడక, వాడి అవమానం పాలవును గాక. మా గృహం మీద, పరిచయం మీద, విశ్వాసం మీద విరోధంగా రూపింపబడిన ప్రతి శత్రువు ముక్కలు ముక్కల కింద నరకబడును గాక. వాటి ప్రభావాన్ని చివేయబడును గాక. ఎక్కడ సిగ్గుపరచాలనుకో వాడే సిగ్గుపడును గాక. వాడి అవమాన పాలవును గాక, తరిమి కొట్టబడును గాక. దేవా పరిచర్య మీద, నా మీద, నా కుటుంబం మీద ఏ శత్రువు లేచిన అణగదొక్కబడును గాక. 2026లో అడుగు పెట్టిన కానించి శత్రువు చెలరేగుతుండగా ముక్కలు ముక్కలు చేస్తున్నందుకు వందనాలు అయ్యా. వాడిని అణిచివేస్తున్నందుకు వందనాలు. వాడి దవడములు విర్రగొట్టినందుకు వందనాలు. వాడిని కాలు కింద తొక్కి పడేస్తున్నందుకు వందనాలు. దహించు అగ్ని బూడిద చేస్తున్నందుకు వందనాలు ప్రభా. మా పక్షం నిలబడినందుకు వందనాలు. మా పక్షాన్ని యుద్ధం చేస్తున్నందుకు వందనాలు. మమ్మల్ని భుజం తట్టి నడిపిస్తున్నందుకు వందనాలు. మా శక్తి చేత బలం చేత ఏది జరగదయ్యా, నీ ఆత్మ చేత ఈ కార్యక్రమాలు జరిగించుకున్నందుకు వందనాలు ప్రభా. మా ప్రియ బిడ్డలు చేస్తున్న ప్రార్థనలు ఆలకించండి, విజ్ఞాపనలు ఆలకించండి. సీయోను కొడుకొచ్చే విశ్వాసుల కుటుంబాల్లో ఒక్కొక్క దూతను పెట్టండి అయ్యా. ఏ శత్రువు లేకుండా అనగదొక్కండి అయ్యా. నీ కృప మాకు తోడించండి, బలపరచండి, అభిషేకించండి. మునుపటి కంటే బలమైన అభిషేకంతో వాడుకోండి, ఆత్మ బలంతో వాడుకోండి, కృపావరాలతో, ఆత్మ వరాలతో, ఆత్మ ఫలాలతో వాడుకోండి ప్రభా. బుద్ధివాక్య, జ్ఞానవాక్య, స్వస్థవరాలు అయ్యా తండ్రి దైవ జ్ఞానం దయచేయండి ప్రభా. నిరంతరం నీ పాదాలు దోపేసి అభిషేకం దయచేయండి. మా ప్రియ బిడ్డలందరినీ మీరు తాకండి, ఇప్పుడే ఇప్పుడే తాకండి అయ్యా. నీ ఆత్మ బలంతో నింపండి. ఈ లైవ్లో ఉన్న బిడ్డలను అభిషేకించండి, ఆశీర్వదించండి. ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యాలు జరుగును గాక, అద్భుతమైన కార్యాలు జరుగు. 7 అద్భుతమైన కార్యాలు బిడ్డల జీవితంలో జరుగును గాక. జరగని ఎన్నో కార్యాలు నుంచి కన్నీరు విడిచిన ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగును గాక. నాయనా సీయోను నుంచి ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. నీ పరిమళ తైలాభిషేకంతో నింపబోతున్నందుకు వందనాలు అయ్యా. ఉల్లాస వస్త్రాన్ని ఇవ్వబోతున్నందుకు వందనాలు.
పూదండనిస్తున్నందుకు వందనాలు. హృదయ వేదన తొలగించి రెండంతల ఆశీర్వాదంతో దీవెనలతో నింపబోతున్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా కొరకు మా పరిచర్యకు ప్రార్థించే వారిని దీవించండి. ఈ మినిస్ట్రీకి సహకరించే కుటుంబాలను దీవించండి. సమృద్ధిని దయచేయండి ప్రభా. ఈ మారుమూల ప్రాంత అరణ్యంలో ఈ పరిచర్యని జ్ఞాపకం అయ్యా గుర్తుపెట్టుకొని సహకరించే ప్రార్థించే ప్రతి ఒక్కరూ దీవించబడుదురుగాక. వారి గృహాల్లో సమృద్ధి ఉండును గాక, మంచి గోధుమల పట్టు ఉండును గాక, కరువు చూడకుండా పోషింపబడుతూ తరతరాల వరకు వారి గృహాల్లో గొప్ప కార్యాలు వారు చూద్దురు గాక, శుభకార్యాలు జరుగును గాక. మందసమున ఓబేదెదోము ఇల్లు దీవించబడినట్టు దీవించబడును గాక. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించయ్యా. సియోన్లోంచి ఆశీర్వదించు ప్రభా. మునుపెన్నడూ లేని ఆశీర్వాదాలతో నింపండి. జరగబోయే చర్చ్ వార్షికోత్సవం 18వ తారీఖు సాయంత్రం పరలోక సన్నిధి ఇక్కడ కమ్ముకొని ఉండును గాక. నీ మహిమను కళ్ళారా ప్రజలందరూ చూసే ధన్యత దయచేస్తారు. వాళ్ళు దిక్కలించి నీ ప్రజలు నడిపించు. సాతానై అయా తరిమి కొట్టి, తలకే చెదగొట్టి ప్రభా, దరిదాపులు కనబడకుండా తండ్రి అన్ని అణిచివేయండి ప్రభా. మా పక్షాన్ని మీరు నిలబడి అద్భుత రీతిగా ప్రేయర్ జరిగించుకొని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకుంటారని నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. సమాధానకర్త దేవుడు శీఘ్రంగా సైతం కాలు కింద కూర్చో. Praise the Lord. దేవాతి దేవుడు మీకు మీ కుటుంబాలకి తోడై ఉండును గాక.